ఓం శ్రీమాత్ర ఓం గం గణపతి ఓం నమ శివయ ఈరోజు తెలియజేసేటువంటిది పదమూడవ అధ్యాయము కన్యాదాన ఫలము కథ ఓ జనక చక్రవర్తి కార్తీక మాసంలో ఇంకను విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి వాటిని వివరించదను సావధానుడై ఆలకింపు కార్తీక మాసంలో నది స్నానం ముఖ్యము అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయము చేయుట ముఖ్యము ఒకవేళ ఉపనయమునకు ఖర్చు అంతయు శక్యం కానప్పుడు మంత్రాక్షతలు దక్షిణ తాంబూరాది సంభావనలతో తృప్తిపరిచినను ఫలము కలుగును ఈ విధము ఒక బ్రాహ్మణ బాలునకు ఉపనయనము చేసిన ఏడల ఎంతటి మహాపాపములు చేసి ఉన్నను ఎంతటి దుష్కృత్యములు చేసిన ఉన్నను ఎంతటి వ్యభిచారం చేసియున్నను ఆ పాపములన్నీ పోవును ఎన్ని తటాకములుగా తటాకములు త్రవించినను పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునకు ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు అటులనే కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన తాను గాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడును ఇందువలన ఒక ఇతిహాసం గలదు చెప్పేదు శ్రద్ధగా ఆలకింపు ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు క్రూరుడు అయిన సువీరుడు నేను ఒక రాజుండెను అతనికి రూపవతి అను భార్య కలదు ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన వాడయు భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడీ నర్మదా నది తీరం ఒక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలాదులను భక్షించుచు కాలము గడుపుచుండెను కొన్ని రోజుల కాతని భార్య ఒక బాలికను కనెను ఆ బిడ్డను అతి గారాబొమ్మతో పెంచుచుండెని క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె అభివృద్ధి చెందుచు ఈ అతి గారాబొమ్మతో పెరుగుచుండెను ఆమె ను కనుడ పండువుగా ముద్దుల మాటలతో చాలా ముచ్చటగా ఉండెను దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చను ఒక దినము వానప్రస్తుని కుమారుడ బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజును కోరను అందులో ఆ రాజు ఓ మునిపుత్ర ప్రస్తుతము నేను కడుబీద స్థితిలో ఉన్నాను అష్ట దరిద్రములు అనుభవించుచున్నాను మా కష్టములు తొలగవలనన్నా నాకు కొంత ధనమిచ్చిన ఈడ నా కుమార్తెకు పెండ్లి చేతును అని చెప్పగా తన చేతిలో రాగి పైసా లేకపోతే వచ్చే ఆ బాలిక పైన మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నది తీరమున కుబేరుని గూర్చి ఘోర తపమాచరించి కుబేరుని మెప్పించి ధన పాత్రను ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి రాజు తన కుమార్తెను ముని కుమారునికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతుల ఇద్దరిని అత్తవారింటికి పంపెను అటులా కుమారుని అటులా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖం అనుభవించుతుండెను సువీరుడు మునికుమారుడు ఇచ్చిన ధన పాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖముగా ఉండెను అటుల కొంతకాలం జరిగిన తర్వాత ఆ రోజు భార్యామణి మరొక బాలికను కరెను ఆ బిడ్డకు కూడా యుక్త రాగా మరల ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూచుతుండెను ఒకనొక సాధుపుంగవుడు తపతీ నది తీరం నుండి నర్మదా నది తీరమునకు స్నాన స్నానార్థమే వచ్చినను దారిలో నున్న సువీరుని కలుసుకొని పోయి నువ్వెవడవు నీ ముఖ చూడ రాజవంశమునకు జన్మించిన వాని వలే ఉన్నావు నీవి అరణ్యమందు భార్య బిడ్డలతో నివసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు మహానుభావ నేను వంగదేశము నేలుచుండెడి సువీరుడను రాజును నా రాజ్యము శత్రువులు ఆక్రమించటచే భార్యా సమేతముగా ఈ అడవిలో నివసించుచున్నాను దరిద్రము కంటే మరొక కష్టం ఏదీ లేదు పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు అటుననే భార్యావియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు రాజ్యభ్రష్టుడైనందున ఈ కారవిడిలో ఒంటరిగా బ్రతుకుచున్నాను నాకు ఇద్దరు కుమార్తెలు అందు మొదటి కుమార్తెను మునిపుత్రికచ్చి మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకుంటుంది దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను చెప్పగా ఓ రజా నీవు ఎంతటి దరిద్రుడవైనను సూక్ష్మ ధర్మములు ఆలోచింపక కన్య నమ్ముకొంటివి కన్యా విక్రయము మహాపాతకములలోనొకటి కన్యను విక్రయించిన వారు అసిపత్రన అన్నుడక నరకమును అనుభవించును ఆ ద్రవ్యముతో దేవముని దేవతా పితృదేవతాత్యూ ఏ వ్రతము చేసినానో వారు అదియును కాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతల పుత్ర సంతతి కలుగకుండా అని శింతురు అందులోనే కన్యను ధనమిచ్చి కొని పెండ్లాడిన వారు చెయ్యు గృహస్థ ధర్మములు వ్యర్థమొటే అతడు మహానరకము అనుభవించుచును కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించే ఉన్నారు కావున రాబోయే కార్తీక మాసముల నీ రెండవకు కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి బుద్ధి గలవానికి కన్యాదాము చేయుము అటుల చేసిన ఎడల గంగా స్నానం యాగము చేసిన ఫలము పొందుటయే గాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజునకు హితోపదేశము చెయ్యగా అందుక రాజు చిరునవ్వునవి ఓ మునివర్య దేహ సుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము యొక్క ఫలము ఎక్కువ తాను బ్రతికుండగా భార్య బిడ్డలతోనూ సుఖ సంపదలతోనూ సుఖముగా ఉండగా చనిపోయిన తర్వాత ఏదో మోక్షము కొరకు ప్రస్తుతం ఉన్న అవకాశమును చేతులారా విడవమంటారా ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకములో రాణిం రాణింపగలరు గాన ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్క చిక్కి ఉన్న వారిని లోకము గుర్తిస్తుందా గౌరవిస్తుందా ఐహిక సుఖములే గొప్ప సుఖములు గానా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనమిత్రురం వారికే ఇచ్చి పెళ్లి చేయును కానీ కన్యాదనము మాత్రం చేయను అని నిక్కచ్చిగా నుడివేను నిక్కచ్చిగా నుడివెను ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దానిని తాను వెడలిపోయిను మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను వెంటనే యమభట్టలు వచ్చి వారిని తీసుకొని పోయి యమలోకములో అసిపత్ర వనమును నరక భాగమున పడవేసి అనేక విధములుగా బాధించిరి సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసౌఖ్యములు అనుభవించుచుండెను సువీరుడు చేసిన కన్యా విక్రము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరుడు పాశంబున బంధించి నరకమునకు తీసుకొని వచ్చిరి అంతటా శృతకీర్తి నెరుగునంత వరకు ఇతరులకు ఉపకారములు చేసి దాన ధర్మములు యజ్ఞయాగాదులు నరించి ఉన్నాడను నాకు ఈ దుర్గతి ఎలా కలిగినది అని మనం మనము నందనుకొని నిండు కొలువు తీర్చి ఉన్న యమధర్మరాజు కడిగేకి నమస్కరించి ప్రభు నీ నీవు సర్వజ్ఞుడవు ధర్మమూర్తివి బుద్ధిశాలివి ప్రాణకోటినంతటిని సమంగా చూచేవాడవు నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు నన్ను స్వర్గముల నుండి నరకమునకు దోడుకొని వచ్చుటకు కారణమేమి సరివిండు అని ప్రాధేయపడెను అంత యమధర్మరాజు శృతకీర్తిని గాంచి శృతకీర్తి నీవు న్యాయమూర్తివి ధర్మజ్ఞుడవు నీ వెటువంటి దురాచారములు చేసి ఉండలేదు అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను ఆశించి అమ్ముకను కన్య నమ్ముకునే వారికి పూర్వీకులు ఇటు మూడు తరముల వారు అటు మూడు తరముల వారును పుణ్య పురుషులైనను నరకను అనుభవించుటయే కాక నీచ జన్మ ఎత్తవలసి ఉండును నీవు పుణ్యాత్ పుణ్యాత్ముడవనియు ధర్మాత్ముడవని నేను రింగుతును నీకొక ఉపాయం చెప్పదును నీ వంశీయుడవు సువీరునికి మరి ఒక కుమార్తె గలదు ఆమె నర్మదా నదీ తీరుమ తన తల్లి వద్ద పెరుగుచున్నది నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరము దాల్చి అచ్చటకు పోయి ఆ కన్యను వేద పండితుడు శీలమంతుడు అగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయించుము అతల చేసిన ఎడల నీవు నీ పూర్వీకులు సువీరుడు వారి పితృగణములు కూడా ఎగుదురు కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసిన వాడు మహాపుణ్యాత్ముడుగును పుత్రికా సంతానము లేని వారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసినను లేక విధి విధానముగా ఆబోతున్నకు వివాహము నచ్చినను కన్యాదాన ఫలం ఫలమబ్బును కనుక నీ వెంటనే భూలేకమునకేగి నేను తెలిపినట్టులా చేసి ఆ ధర్మకార్యం వలన నీ పితృగణమంతయు తరింతరు పోయినమ్ము అని పరికెను శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా నది తిరమన ఒక పన్న కుటీరములో నివసించున్న సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషించి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చాతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి అతివైభవంగా వివాహం చేశను అట్ల కన్యాదానము చేయటం వలన సువీరుడు కూడా పాప విముక్తునై స్వర్గలోకములో పితృదేవతలను దేవతలను కొను కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును వివాహ విషయంలో వారికి మాట చేసినను పుణ్యము కలుగును కార్తీక మాసమున కన్యాదానము చేయవలయునని దీక్ష ఆచరించిన ఆచరించినవాడు విష్ణు సాన్నిధ్యము పొందును శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమునకేగును పదమూడవ అధ్యాయము సమాప్తము